కావలిలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి. త్వరలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి టీడీపీలో చేరుతున్నట్లుగా ఆయన ప్రకటించారు. 1999 నుండి 2004 వరకు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగిన వంటేరు 2014 నుంచి వైసీపీలో కొనసాగుతున్న వంటేరు వైసీపీలో తగిన గుర్తింపు లేదన్న ఆవేదనతోనే తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు.
వస్తే మన మున్సిపాలిటీలో ఎన్ఓసి వాళ్ళు నో అబ్జెక్షన్ అని, మేము లోన్ ఇస్తాం, ఆ లోన్ కడతామని. అప్పుడు యానాసిటీ గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. అందరూ చాలా మంది తెలుసు. వాళ్ళందరూ ఏం చేశారంటే, మేము మాకు జీతాలు ఇచ్చడానికి డబ్బులు లేవు, మేము ఈ ఏదైతే లోన్ ఇస్తున్నామో అది మేము డబ్బులు ఇవ్వము, ఇవ్వలేము అని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. అది వెంటనే ఐఏఎస్ ఆయన కూడా బాధపడ్డా, నాకు రాజకీయం కొత్త, రాజకీయంలో మనం 10 రూపాయలు పోగొట్టుకున్నా కూడా రాజకీయంలో మన రాజకీయంలో సంపాదించకపోయినా మనం బయట సంపాదించి పెట్టుకోగలం ధైర్యం ఉంది కాబట్టి ఆ రోజు రాజకీయాల్లో కొనసాగా. అయితే ఒకటి మాత్రం అనుకున్నా, మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలా, అక్కడే సాధించాలనే ఉద్దేశంతో మరి 94 నుంచి 99 వరకు కూడా నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా, పార్టీని వదిలిపెట్టకుండా, మన ఫాలోవర్స్ని వదిలిపెట్టకుండా తిరిగినందువల్ల 1999లో మళ్ళీ పోటీ చేయడం, ఒక దాదాపు 20 సంవత్సరాల ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి ఆనంద్ రెడ్డి గారిని ఆ రోజుల్లో ఢీకొనటం అంటేనే చాలా మందికి అరే ఈయన వచ్చి ఆయనతోటి పోటీ పడుతున్నారు రోజుల్లో మరి 94లో ఓడిపోయినప్పుడు కూడా 99లో మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఇంచుమించు 20,000తోటి ఆ రోజు గెలవటం జరిగింది. అయితే ఆయన అనేవాడు అనేక సార్లు యానాదిరెడ్డి గారు, అది కాదు వేణయ్య, 20,000 ఎట్లా మెజార్టీ వచ్చిందో నాకు చెప్పమంటున్నాడు ఆయన. అంటే మనం ప్రజల్లో విశ్వాసం కల్పించాం. 94 నుంచి 99 వరకు కూడా నేనున్నాను, ఇక్కడ ఉన్న ఏ సమస్యకైనా నేను ఉంటాను కాబట్టి నేను అందరూ కూడా సహకరించాలన్న ఒకే ఒక స్లోగన్, ఒక్కసారి ఆలోచించండి, ఒక క్షణం ఆలోచించండి, ఒక అవకాశం ఇవ్వండి. ఇది పెద్ద స్లోగన్. ఆ స్లోగన్ తోటి ఆ రోజు అందరూ కూడా ఓటేయడం, మంచి మెజార్టీ గెలవడం కూడా జరిగింది. మరి ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిన రోజుల్లో ప్రభుత్వంలో డబ్బులు లేవు. కనీసం 2 years ఎక్కడ కూడా చిన్న కార్యక్రమం చేసే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. అలాంటి పరిస్థితుల్లో నేను ఏం చేశానంటే, కావలి హాస్పిటల్ని దాని మీద కాన్సన్ట్రేట్ చేసి హాస్పిటల్ అభివృద్ధి కోసం మన ఎక్కువ మంది మన ప్రాంత పేషెంట్స్ని బాగా చూసుకునే దానికోసం అనేక కార్యక్రమాలు చేశాము. ఆ ముందున్నటువంటి షాపులు మీరు అందరూ కూడా చూసుంటారు, మన బ్రిడ్జ్ దగ్గర ఉన్న షాపులు అవన్నీ కూడా నా టైంలో ఓపెన్ చేయించడం, టెండర్స్ పాడటం, అందరికీ ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఆ వచ్చిన డబ్బులను కూడా యాక్చువల్గా అది వైద్య విధాన పరిషత్కి ఇచ్చేయాలి. ఆ విధంగా కాకుండా నాకు డాక్టర్ అంజిరెడ్డి గారు వైద్య విధాన పరిషత్ డైరెక్టర్ అయినప్పుడు చైర్మన్, ఆయన దగ్గర పోయి రిక్వెస్ట్ చేస్తే వెంటనే ఆ వచ్చిన డబ్బంతా కూడా హాస్పిటల్లో ఉపయోగించుకునే దానికి ఆయన స్పెషల్గా పర్మిషన్ ఇచ్చారు. అప్పటిదాకా లేదు. ఆ వచ్చిన డబ్బుతో ఏం చేశానంటే కూలర్స్ కొన్నాను, మంచినీరు సదుపాయాలు కలిగించాను ఆ హాస్పిటల్లో. అదేవిధంగా కుక్క కాటుకి మరి అప్పుడు డ్రగ్స్ లేవు, మనకు సప్లై లేదు, అవన్నీ కూడా మనమే కొనుక్కొని ఏ పరిస్థితిలో కూడా డ్రగ్స్ షార్టేజ్ రాకూడదని చెప్పి ఆ డ్రగ్స్ కూడా మనమే కొనేసి అనేక సార్లు ఇక్కడ ఒక్క మెడిసిన్ కూడా ప్రాబ్లం లేకుండా డాక్టర్లు కూడా క్రమశిక్షణ పెట్టి, డాక్టర్లు కూడా ఏంటంటే చాలా మంది డాక్టర్లు ఆ రోజుల్లో 10 గంటలకు వచ్చేది, అటెండెన్స్ చేసుకునేది, ఒక 10-15 నిమిషాలు ఉండేది. అక్కడ వచ్చిన పేషెంట్స్ ఎందుకో నా దగ్గర పలానా దగ్గర నర్సింగ్ హోమ్ ఉంది, మీరు అక్కడ రండి అని చెప్పేవాడు. అంతే. 9 నుంచి 1 దాకా మీ యొక్క డ్యూటీ, మీరు డ్యూటీ చేయండి, మీకు కావాల్సిన వసతులన్నీ కల్పిస్తాను, ఒక రూమ్ ఇస్తాను, ఏసీ రూమ్ ఇస్తాను, దాంట్లో టీవీ పెడతాను, పేపర్లు పెడతాను, మ్యాగజైన్స్ ఇస్తాను, మీకు ఒకవేళ పేషెంట్స్ లేకపోతే. కానీ 9 to 1 మాత్రం మీకు 100% మీరు హాస్పిటల్లో ఉన్నాం. తర్వాత మీ ఇష్టం. మీరేమన్నా యాక్చువల్గా అఫిషియల్గా చూస్తే వాళ్ళలో 80% డాక్టర్గా బయట చేయకూడదు, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదు. అయినా సరే నేను చెప్పాను, మీరు హాస్పిటల్ టైంలో మాత్రం బ్రహ్మాండంగా పనిచేయండి, తర్వాత మీ ఇష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. మొట్టమొదటి కొన్ని ఇబ్బందులు వచ్చినా ఫలితంగా డాక్టర్లో ఒక క్రమశిక్షణ రావడం, ఆయన చేయటం జరిగింది. సో తర్వాత 2 years నుంచి ఇంకో అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు కావల్లో ఏ కార్యక్రమాలు చూడండి మీరు, అది మంచినీళ్ళు ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, అది పెద్ద యజ్ఞం లాంటిది. అది దాదాపు 30-35 సంవత్సరాలు కావాలకు మంచినీటి ప్రాబ్లం ఉండింది. నేను చూసేవాడిని, ఎప్పుడు చూసినా సమ్మర్ వచ్చిందంటే ఈ టైం వచ్చిందంటే ట్యాంకర్లు పోయి బియ్యం అని తిరుగుతూ ఉంటాయి, మొత్తం ఎక్కడ చూసినా ట్యాంకర్లే. ఆ ట్యాంకర్లో ఎంత అవినీతి జరుగుతుందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఒక 20 ట్యాంకర్లు అలౌ చేస్తే 40-50 రాసుకునేవాడు, బ్రహ్మాండం చేసేవాడు. దానికి ఏం చేయాలని చెప్పి ఆలోచించడం, దాని మీద ఏ విధంగా అయితే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేయాలో ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాల్సినటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, అదేవిధంగా చిలకరాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి ఇక్కడ దాకా పైప్ లైన్ దాదాపు అది ఒక 7 కోట్లు, ఇది ఒక 22 కోట్లు, మొత్తం 29 కోట్లు ఆ రోజు శాంక్షన్ చేయించుకున్నాం. మొట్టమొదటి 7 కోట్లు మాత్రం గవర్నమెంట్కి సంబంధం లేకుండా ఆ అధికారి ఏదైతే ఈఎన్సి పబ్లిక్ వెళ్తున్నాడో ప్రసాద్ గారు, మా కాలేజీలో నాకంటే ఒక 4 years senior ఆయన. అందువల్ల నేను ఆర్వీసీలో చదివాను కాబట్టి ఆయన కూడా అక్కడే చదివాడు కాబట్టి అది రిక్వెస్ట్ చేస్తే ఆయన పర్సనల్గా తీసుకొని ఆ చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి 7 కోట్ల వరకు టెండర్ ఆయనే పిలిపించుకొని, అది ఆ గవర్నమెంట్ పర్మిషన్ కూడా లేదు ఆ రోజులో 7 కోట్లు కూడా అది చేశారు. తర్వాత బ్రాహ్మణ క్లాక్లో జన్మభూమి కార్యక్రమం పెట్టించాం. అది I think 2000 లోనో లేకపోతే 2001 ఆ ప్రాంతంలో, 2002లో. ఆ రోజు ఆ జన్మభూమి కార్యక్రమంలో స్పెసిఫిక్గా ముఖ్యమంత్రి గారికి ఈ సమ్మర్ స్టేట్ గురించి చెప్పడం శిల్పరాజు ఇస్తే ఆయన ఆ మీటింగ్లో చెప్పాడు, నేను తప్పకుండా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి డబ్బులు ఇస్తున్నానని. దాన్ని మన పాత్రికేయులు కూడా ప్రముఖంగా రాశారు ఆ రోజు, కావాలి ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి ఇంత శాంక్షన్ చేస్తున్నానని. అది పెట్టుకుని దాదాపు 6 నెలలు తిరిగా, ఒక జత చెప్పులు అరిగిపోయినాయి. అక్కడ డిఫరెంట్ డిపార్ట్మెంట్కి ఫైల్స్ నేనే ఎత్తుకొని పోయా అక్కడ.